పరిశుభ్రత మీద, పొల్యూషన్ మీద కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతిష్టాత్మకంగా చేపడుతున్నటువంటి అవగాహన కార్యక్రమంలో భాగంగా మనం అందరం కూడా చూసాం, కోవిడ్ అప్పుడు ఏ విధంగా మరి రాకపోకలు లేనప్పుడు, ట్రాఫిక్ లేనప్పుడు, ప్రజలు ఏ వినియోగం లేనప్పుడు పొల్యూషన్ లెవెల్స్ ఎంత తక్కువగా ఉన్నాయి. మనం సాధారణ జనజీవనంలో కూడా మన పరిశుభ్రత మెయింటైన్ చేసి మనం ఈ నేచర్కి తిరిగి ఇవ్వగలిగింది పరిశుభ్రత, శానిటేషను ఇవే. మనం అవి తిరిగి ఇవ్వగలిగితే మదర్ నేచరే మనల్ని సుభిక్షంగా చూసుకుంటుందని మీకు అందరికీ కూడా ఈ ద్వారా తెలియజేస్తాం.
ఈ రోజు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా మార్చిలో మూడో శనివారం మనం స్టేట్ గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం, హానరబుల్ సీఎం గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఈ రోజు మన బొబ్బిలి మున్సిపాలిటీలో ఈ కార్యక్రమాన్ని mega rally, single use plastic మీద అవగాహనతో మెగా ర్యాలీ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ ప్రోగ్రామ్కి మన గౌరవ అతిథులైన ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా గౌరవ చైర్మన్ గారికి, మిగిలిన కౌన్సిల్ సభ్యులందరికీ, పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ అందరికీ, అదేవిధంగా పత్రికా మిత్రులందరికీ కూడా, మా స్టాఫ్ అందరికీ ప్రత్యేకమైన welcome. ఈ రోజు మన సార్ చేతుల మీదుగా మనం ఈ ప్రోగ్రామ్ ని లాంచ్ చేసుకోవడం జరుగుతుంది. ఈ రోజు ప్రోగ్రామ్ లో మెయిన్ రెండు యాక్టివిటీస్, మన రీయూజబుల్స్ ఎగ్జిబిషన్, అదేవిధంగా ప్లాస్టిక్ అవగాహన మీద మెగా ర్యాలీ. ఈ రెండు ప్రోగ్రామ్స్ కూడా మన గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా లాంచ్ చేయడం జరుగుతుంది. Thank you.
సలహాలన్నీ పాటిస్తుంటే ఉండదు హాని. రహదారుల్లో వీధి కాలువలు పరిసరాలని శుభ్రంగా ఉంటే.
టీఎంసీ సిబ్బంది ఉంటారు మనకు తోడుగా. స్వచ్ఛ సర్వేక్షణలో మనము గెలుపునొందగా.
పొడి చెత్త, తడి చెత్త వేరు చేయరా, చెడు చేసే చెత్త ఉంటే దూరం ఉంచరా. పారిశుద్ధ్య బండికి నువ్వు అందజేయరా, మన చెత్త మన బాధ్యత మర్చిపోకురా.
టీఎంసీ మన కోసముంది, పరిశుభ్రతకై కృషి చేస్తుంది, నగర కీర్తి మనదేనండి.
స్వచ్ఛతలో మన నగరం గెలవాలి స్వచ్ఛ అవార్డు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలు మనకు జోరు. చెత్తరహిత నగరంగా సిటీని మార్చుకుందాం.